True9 news కి స్వాగతం. నేను సుమలత. పార్వతీపురం పట్టణం జగన్నాధపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి టీడీపీలో భారీగా చేరిన మహిళలు, యువకులు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయచంద్రుడితో మేము సైతం అంటున్న జగన్నాథపురం ప్రజలు. విజయచంద్ర ఆధ్వర్యంలో టీడీపీలో భారీ ఎత్తున చేరిక. కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన బోనెల విజయచంద్ర. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయచంద్ర గెలిపే లక్ష్యంగా అందరం కలిసి పనిచేస్తామంటున్న జగన్నాథపురం ప్రజలు. టీడీపీ హయాంలో మహిళలకు పెద్దపీట, అన్ని వర్గాలకు అండగా టీడీపీ ఉంటుంది అని భరోసా ఇచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయచంద్ర.
అందరికీ నమస్కారం. ఎన్నికల వేళ కొన్ని పరిమితులతో సభలు సమావేశాలు నిర్వహించుకోవాల్సి వస్తుంది కాబట్టి సమయాభావంతో మనం పనిచేయాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించి దయచేసి నిశ్శబ్దంగా ఉంటారని ఒక 2 నిమిషాలు. తల్లి తల్లి మీరు ఒక్క 2 నిమిషాలు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీరు తెన్నులకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత విసిగిపోతున్నారో, ఈ బలమైన మహారాక్షస వృక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూకట వేలతో పెకిలించడానికి ఈవేళ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఆధ్వర్యంలో మన గౌరవ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు విశేష కృషితో ఈవేళ ఆంధ్రప్రదేశ్లో త్రిశూల కమిటీలాగా ఈరోజు భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన ఒక కూటమిగా ఒక మహాశక్తి, రాక్షస శక్తిని ఎదుర్కోవడానికి ఈవేళ మనం అందరం ఒకటయ్యాం. అమ్మా మీరు ఒక్క నిమిషం ఆగాలి. తెలుసు, మన పార్వతీపురం నియోజకవర్గంలో ఒక మహానుభావుడిని ఎమ్మెల్యే చేశాం. ఆ పాపానికి నేను కూడా ఒక శక్తిని ఆ రోజు ఇదే జగన్నాథపురంలో మొట్టమొదట క్యాండిడేట్ గా పరిచయం చేసింది నేను, అలజంగి జోగారావు. ఏదో చేస్తాడనుకున్నాం, విద్యావంతుడని చెప్పాడు, ఏదో చేస్తాడనుకున్నాం, ఏది చేయకూడదో అన్నీ చేసేసాడు. మీ అందరికీ తెలుసు జగనన్న కాలనీలతో ఎంత దోపిడీ జరిగిందో మీకు తెలుసు. ఒకరికి పట్టా, ఒకరిది స్థలం, అవునా కాదా? ఎంతమంది ఆడవాళ్ళకి ఇక్కడ పట్టాలు ఇచ్చి వెనక్కి తీసుకోవడం జరిగిందో మీకు తెలుసు. మేము ఒకటే అడుగుతున్నాం ఈ ఎమ్మెల్యేని, పార్వతీపురం మున్సిపాలిటీకి డంపింగ్ యార్డ్ 2 నెలల్లో పోతే నేను ప్రత్యక్ష సాక్షిని. ఆ రోజు మంచం వేసి పడుకుంటా డంపింగ్ యార్డ్ దగ్గర అన్నాడు. ఎక్కడుంది డంపింగ్ యార్డు? మంచం ఎక్కడుంది? హాయిగా నెలకి రూపాయి జీతం తీసుకొని 5 కోట్ల బిల్డింగ్ కట్టుకొని హాయిగా కులాసగా కులుకుతున్నాడు అక్కడ. నెలకి రూపాయి జీతం అని చెప్తున్నాడు అలజంగి జోగారావు. 5 కోట్ల బిల్డింగ్ ఎక్కడి నుండి వచ్చింది నీకు? జేబులో తీసి 500 చొప్పున నిన్న పంచాం ప్రతి ఆడవాళ్ళకి. ఎక్కడ వస్తుంది నీకు డబ్బు? ఒక్కసారి ఆలోచన చేయండి. చెప్పడం వేరు, ఆచరించడం వేరు. ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇవాళ పార్వతీపురంలో అలజంగి జోగారావు స్టార్ట్ చేశాడు. ఈవేళ ఆయన ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఎందుకంటే నేను నిజాయితీ పరుడని ఈవేళ కూడా చెప్తున్నాను, దానికి నవ్వొస్తుంది మాకు, అందుకే మీకు నిజాలు చెప్పాలి కొన్ని. పార్వతీపురంలో ఇళ్ల స్థలాల పట్టాల పేరుతో ఎంత దోపిడీ చేశాడో, ఎన్ని భూములు వ్యర్థంగా కొని ప్రభుత్వ సొమ్మును తాకట్టు పెట్టాడో, ఈవేళ ఈ ప్రభుత్వం మారిన వెంటనే ఆయన పైన.